Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో కొరమీను చేపల పులుసు చేసి చూపిస్తున్నాను. ఎప్పుడు చేసుకునే చేపల పులుసు కాకుండా ఇక్కడ నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పే ప్రాసెస్ వచ్చేసి కొంచెం పాతకాలం పద్ధతే కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు చేయడానికి ముందుగా ఇక్కడ నేను ఒక కేజీ కొరమీను చేపలు తీసుకున్నాను. నీట్గా చేపలని కడిగి ఈ సైజులో ముక్కలు అయితే కొట్టించి తీసుకున్నాను. తర్వాత ఒక గిన్నెలోకి యాభై గ్రాముల చింతపండుని అయితే తీసుకోండి. నేను ఇక్కడ ఒక కేజీ చేపలకి కొలత చెప్తున్నాను. చింతపండు వచ్చేసి యాభై గ్రాముల చింతపండుని తీసుకుని చింతపండు మునిగే వరకు నీళ్ళను వేసుకొని చింతపండును ఒక పది నిమిషాలు నాననివ్వండి. చేపల పులుసు ఏ గిన్నెలో అయితే చేసుకుంటున్నామో అదే గిన్నెలో చేప ముక్కలను ఇలా సర్దుకొని రుచికి తగ్గట్లు రాళ్ళ ఉప్పును వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. ఇక్కడ నేను రెండున్నర టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు అయితే చూసి వేసుకోండి. చేపల పులుసులోకి కారం ఉప్పు అన్నీ సమానంగా ఉంటేనే బాగుంటుంది. అంటే పులుపు తగ్గట్లు కారం ఉప్పు అన్నీ వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం పసుపు వేసుకున్న తర్వాత వీటన్నిటిని చేప ముక్కలకి ఇలా చేత్తో కలుపుతూ బాగా పట్టించండి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాన్ని ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసి వేసుకోండి, మరీ చిన్న ముక్కలుగా కాకుండా. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే ఐదారు టేబుల్ స్పూన్లు నూనెను కూడా వేసుకోండి. నూనె కూడా కొంచెం ఎక్కువే పడుతుంది చేపల పులుసులోకి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి చేత్తో అంతా బాగా కలపండి. మీ దగ్గర ఒకవేళ పచ్చి మామిడికాయ ఉన్నట్లయితే మామిడికాయను కూడా ఒక చిన్న సైజు మామిడికాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇంకా చాలా బాగుంటుంది చేపల పులుసులోకి. ఇప్పుడు మామిడికాయల సీజనే కదా, ఒకవేళ మీ దగ్గర ఉంటే మామిడికాయని కూడా ఒక చిన్న సైజు మామిడికాయ ముక్కను కట్ చేసి వేసుకోండి. తర్వాత ఈ చేప ముక్కల్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును వేసుకోండి. చింతపండు పులుసుని ఇలా తీసుకొని చిక్కగా ఉన్న చింతపండు పులుసును వేసుకొని తర్వాత వచ్చిన పిప్పిలోకి ఇంకొంచెం నీళ్ళను వేసుకొని మరొకసారి కూడా చింతపండు పులుసును తీసుకొని వేసుకోండి. చేప ముక్కలు మునిగే వరకు వేసుకోండి.
చింతపండు పులుసును వేసుకున్న తర్వాత ఇంకా చేతులతో ఏమీ కలపకుండా ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా గిన్నెను పట్టుకొని ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి తిప్పండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ ధనియాలను వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ మెంతులను కూడా వేసుకోండి. అర టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని పెంచొద్దు, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ఈ చేపల పులుసులో గరం మసాలా అలాంటివి అసలు ఏమీ వేయట్లేదు, చెప్పాను కదా ఓల్డ్ పద్ధతిలో చేస్తున్నాను అని. ఈ ధనియాలు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇవి పొడి చేసుకొని ఈ పొడిని మాత్రమే వేస్తున్నాను. చూడండి, ధనియాలు జీలకర్ర ఇవన్నీ ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా వీటిని పక్కకు దించేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. తర్వాత స్టవ్ పైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేపల పులుసుని కూడా పెట్టుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఉడుకు ఉడకనివ్వండి చేపల కూరని. చూడండి, ఇలా ఒకసారి ఉడకపట్టిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మరొక పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. గరిటతో మరీ తిప్పకుండా ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. లేదంటే ఇంతకుముందు చూపించాను కదా గిన్నెను పట్టుకొని తిప్పుతూ అలాగైనా చేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మరొక పది నిమిషాలు ఉడకనివ్వండి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్న ధనియాలు జీలకర్ర ఇవి కూడా చల్లారిపోయి ఉంటాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసి తీసుకోండి. ఇందులో అల్లం వేయాల్సిన పని లేదండి, ఈ వెల్లుల్లి వేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, చేపల పులుసు కూడా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత పులుసు కూడా బాగా చిక్కబడి ఉంటుంది, కనిపిస్తుంది కదా మీకు. చేపల పులుసు ఎప్పుడైనా కానీ ఒక పదిహేను నిమిషాలు ఉడికితే సరిపోతుంది, ఇంకా అంతకంటే ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇంకా ఎక్కువ ఉడికింది అని అంటే ముక్క అనేది చిదిరిపోతుంది. ఈ టైంలో ఒక్కసారి పులుసులోకి ఉప్పు కారం అన్నీ సరిపోయాయేమో చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను ఇంకొంచెం వేసుకుంటున్నాను. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు జీలకర్ర ఈ పొడిని కూడా వేసుకుంటున్నాను. ఈ పొడిని వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి నిదానంగా ఇలా కలిపి మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి, సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది.
ఫైనల్గా చేపల పులుసులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో కొరమీను చేపల పులుసు అయితే చాలా రుచిగా ఉంటుంది. ముక్క కూడా అస్సలు చెదరదు. మీకు కనిపిస్తుంది కదా, ముక్క అస్సలు చెదరలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.